అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏ తేదీ, ఏ నెల, ఏ సందర్భంలో పుట్టిన వాళ్ళకి కాలసర్ప దోషం అనేది ఉంటుందో తెలుసుకుందాం. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ ఏ తేదీలు, ఏ మాసాలు, ఏ సంవత్సరం మధ్యలో జన్మిస్తే కాలసర్ప దోషానికి గురవుతారో, ఈ డేట్స్ ఈ మంత్స్లో జన్మిస్తేనే కాలసర్పం దోషం అనేటిది ప్రభావం ఉంటుంది. ఆ డేట్స్ ఆ మంత్స్లో జన్మించిన వాళ్ళు కాలసర్ప దోషానికి గురవుతారని నిర్ధారించి వీక్షించి మీలాంటి ప్రేక్షకుల కోసమే ఈ యొక్క పట్టికను తయారు చేయడం జరిగింది. ఈ పట్టికను పట్టుకొని మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ అక్కడ ఎవరైనా కానీ ఎక్కడికి వెళ్ళినా కాలసర్ప దోషం ఉందని చెప్పి భయపెట్టినట్లయితే ఈ వీడియో దగ్గర పెట్టుకోండి. ఈ వీడియోలో చెప్పేటటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డేట్స్లో మీరు పుట్టిన తేదీ ఉందో లేదో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు పుట్టిన తేదీ కనుక మీరు పుట్టిన మంత్లో సహా ఈ మధ్యలో గనుక ఉంటే అది కాలసర్ప దోషంగా కరెక్ట్గా నిర్ధారణ చేసుకోండి. ఇప్పుడు కాలసర్ప దోషం ఆ డేట్స్ మధ్యలో లేకపోతే మీకు ఎవరు చెప్పినా కాలసర్ప దోషం ఉందని మాత్రం భయపడకండి. ఇప్పుడు చెప్పబోతున్నాం, జాగ్రత్తగా మీరు నోట్ చేసుకొని జాగ్రత్తగా వినండి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ కాలసర్ప దోషం ఏ ఏ డేట్స్, మంత్స్, ఏ ఇయర్లో ఏర్పడుతుందో నేను మీకు చక్కగా వివరించి చెప్తాను, జాగ్రత్తగా వినండి. 3 ఆగస్ట్ కాలసర్ప దోషం గల తేదీ 3/8/1947 నుంచి 3/9/1947, 27/7/1955 నుంచి 31/10/1955, 2/12/1955 నుంచి 13/3/1960, 13/10/1961 నుంచి 29/10/1961, 7/2/1964 నుంచి 27/4/1964, 29/6/1968 నుంచి 26/8/1968, 18/3/1973 నుంచి 31/5/1973, 29/6/1976 నుంచి 29/1976, 30/5/1977 నుంచి 16/9/1977, 10/5/1978 నుంచి 22/7/1978, 29/9/1980 నుంచి 21/12/1980, 9/10/1981 నుంచి 30/11/1981, 9/8/1982 నుంచి 20/10/1982, 29/1/1985 నుంచి 5/3/1985, 22/1/1986 నుంచి 27/3/1986, 18/10/1986 నుంచి 27/12/1986, 19/11/1995 నుంచి 3/2/1996, 9/3/2000 నుంచి 8/7/2000, 19/7/2002 నుంచి 15/11/2002, 31/5/2004 నుంచి 11/10/2004, 17/8/2008 నుంచి 28/11/2008, 2/10/2016 నుంచి 8/12/2016, 15/9/2017 నుంచి 13/1/2018, 3/3/2020 నుంచి 24/5/2020, 4/1/2021 నుంచి 21/2/2021, 17/1/2022 నుంచి 12/4/2022, 18/5/2025 నుంచి 4/6/2025, 10/4/2026 నుంచి 4/7/2026, 21/7/2035 నుంచి 2/8/2035, 6/8/2038 నుంచి 4/12/2038, 9/9/2039 నుంచి 17/11/2039, 15/6/2040 నుంచి 12/10/2040, 30/11/2042 నుంచి 12/3/2043, 25/12/2043 నుంచి 7/1/2044, 22/10/2044 నుంచి 21/2045 మధ్యలో జన్మించినటువంటి వాళ్ళకి కాలసర్ప దోషం ఏర్పడుతుంది. ఈ కాలసర్ప దోషంలో ఇప్పుడు చెప్పినటువంటి డేట్స్ మధ్యలో, మంత్స్, ఇయర్ మధ్యలో జన్మించినటువంటి వాళ్ళకి మాత్రమే కాలసర్ప దోషం. మిగతా ఏ రోజులు కానీ, ఏ మాసంలో కానీ, ఏ సంవత్సరంలో కానీ జన్మించినటువంటి వాళ్ళకి కాలసర్ప దోషం ఉండదు. కాబట్టి ఇది అత్యంత విలువైనటువంటి సమాచారంగా వీక్షించినటువంటి ప్రేక్షకులు ఈ సమాచారాన్ని తమ దగ్గర నిక్షిప్తం చేసుకొని తమరు సేవ్ చేసుకోండి. వీక్షించిన ప్రజలకు ఇది మీకు ఎప్పుడైనా అవసరం అవుతుంది. మీకు మీ బంధువులకు కావచ్చు, మీ ఇంట్లో ఉండేటువంటి అమ్మాయిలు లేదా అబ్బాయిలు కావచ్చు, లేకపోతే వీక్షించే మీరే కావచ్చు, లేకపోతే మీ స్నేహితులు కావచ్చు, ఎక్కడో ఒక చోట మాటల్లో వివాహం కావట్లేదు, ఉద్యోగం దొరకటం లేదు, లేదా అనారోగ్యం బాగోట్లేదు, సంతానం కలగడం లేదు, జాతకాల దగ్గరికి వెళ్ళాము, జ్యోతిష్యాల దగ్గరికి వెళ్ళాము, కాలసర్పదోషం ఉన్నది అని బాధపడుతూ ఉంటే మీరు బాధపడొద్దు అని చెప్పి మీ దగ్గర ఉన్న సేవ్ చేసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ని మీరు మీ వాళ్ళకి చూపించండి. ఆ డేట్స్లో, ఆ మంత్స్లో, ఆ ఇయర్స్ మధ్యలో జన్మిస్తే అది కాలసర్ప దోషంగా భావించి దానికి పరిహారం చేసుకోవాలి. లేకపోతే మిగతా మంచి జ్యోతిష్యులను సంప్రదించి మిగతా పరిహారాలు పాటించండి. అప్పుడే మీ జీవితంలో కాలసర్ప దోషం వల్ల ఎదురయ్యే సమస్య నుంచి మీరు బయటపడతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.